గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయం సాంఖ్యయోగము 1వ శ్లోకం. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతున్నాడు, ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జునుని నయనాలలో అంటే కళ్ళలో అశ్రువులు నిండి ఉండేను. అవి అతని వ్యాకులపాటును శోకమును తెలుపుచుండును. అది చూసి అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు అనెను. అర్జునుడు ఎందుకు కరిగిపోయాడు? ఎందుకు బాధపడుతున్నాడు? కళ్ళ వెంట అశ్రుధారలు ఎందుకు కారుతూ ఉన్నాయి? ఇంత వ్యాకులపాటు శోకము అర్జునుడికి ఎందుకు కలిగింది? ఈ వివరాలన్నీ కూడా మనము చాలా చాలా వివరంగా ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో తెలుసుకున్నాం. అర్జునుడు ఉభయ సేనలలో తన వాళ్ళందరినీ చూశాడు. తన బంధుగణాన్ని, తన మిత్రులని, శ్రేయోభిలాషులని, తన పిల్లలని, అందరినీ, పెద్దలని చూశాడు. వాళ్ళందరూ తన బంధువులు, రక్త సంబంధీకులు. ఈ యుద్ధం జరగడం వలన వీళ్ళందరూ పోతారు, వీళ్ళ కుటుంబాలు నష్టపోతాయి, పిల్లలు మహిళలు అనాథలైపోతారు. తద్వారా సమాజంలో వర్ణ సంకర్యాలు చెలరేగుతాయి, దుర్మార్గాలు విపరీతాలు పెచ్చు పెరిగిపోతాయి, ధర్మం అనేది లేకుండా పోతుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా యుద్ధం అనేది నష్టదాయకమే కానీ మంగళప్రదమైనదైతే కాదు కదా. కాబట్టి ఇంత పాపానికి మనం ఎందుకు ఒడిగట్టడము? అవతల వాళ్ళకి అంటే దుర్యోధనుడికి ధార్తరాష్ట్రాదుల కంటే బుద్ధి లేదు, వాళ్లకు తెలియదు ఏం చేయాలి ఏం చేయకూడదు తెలీదు, స్వార్థపూరితమైన ఆలోచనల్లో ఉన్నారు. ఎంతమంది పోయినా సరే నేను గెలిచి రాజ్యం అంతా దక్కించుకొని ఈ అఖండ భూమండలాన్ని నేను పరిపాలించుకోవాలని ఒక స్వార్థపూరిత ఆలోచనలో దుర్యోధనుడు ఉన్నాడు. మనకు అలాంటి స్వార్థాలు ఏమీ లేవు కదా స్వామి. అవతల వాడికి తెలియకపోయినా చదువుకున్న వాళ్ళం, వేద శాస్త్ర పరిజ్ఞానం ఉంది, బుద్ధిమంతులము, మనం ఎందుకు ఈ యుద్ధాన్ని నివారించి ఈ పాపాన్ని లేదా ఈ జన నష్టాన్ని ఆపకూడదు అని అర్జునుడు పరిపరి విధాలుగా వాపోతూ కృష్ణ పరమాత్మ ముందు తన హృదయాంతర్గతంగా ఉన్న రకరకాల సందేహాలైతేనేమిటి, భయాలైతేనేమిటి, తన ఆలోచనలు లేదా భావజాలాలు అన్నీ కూడా స్వామి ముందు ఏమాత్రము సంశయము లేకుండా, దాపరికం లేకుండా మొత్తం అంతా తన హృదయాన్ని ఆవిష్కరించారు అర్జునుల వారు. మనం ప్రథమాధ్యాయంలో ఇదంతా కూడా గమనిస్తాం. కృష్ణ పరమాత్ముడు ఎక్కడా నోరు తెరవలేదన్నమాట. చెప్పిందంతా అని ఊకొడుతూ కృష్ణ భగవానుడు మొత్తం అంతా వినేశాడు. ఇన్ని రకాలుగా నీ కుటుంబం గురించి, రాజవంశాల గురించి అర్జునుడు ఆలోచించాడు కానీ నీ కొడుకు మాత్రం ఆలోచించలేదయ్యా అని ఈ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. నీ కొడుకు ఏం చేశాడు? గబగబా ద్రోణాచార్యుల వారిని, భీష్మాచార్యుల వారిని అందరినీ పిలుచుకొచ్చి, ఆ సైన్యాన్ని చూడండి, మనతో పోల్చుకుంటే వాళ్ళ సైన్యం తక్కువ, పరిమిత సంఖ్యలో ఉంది, సాయంత్రానికి మొత్తం అంతా లేపేయవచ్చు, రాజ్యం మన హస్తగతం అవుతుంది, మనం గెలుస్తాము అని గురువు గారిని తాతగారిని కూడా రెచ్చగొడుతున్నాడు తన స్వార్థం కోసం. అంటే తన స్వార్థం ఫలించడం కోసం గురువు గారు తాతగారు తన వాళ్ళందరూ పోయినా పర్వాలేదు. ఇటువైపున అర్జునుడు నీ తమ్ముడి కొడుకు, నా వాళ్ళందరూ పోతారే, ఈ రాజవంశాలు పోతాయే, పిల్లలు మహిళలు అనాథలైపోతారే, సమాజము దేశం పాడైపోతుంది అని బాధపడుతున్నాడు. తెలుసుకో ధృతరాష్ట్ర, ఎవరు కరెక్ట్ ఎవరు కరెక్ట్ కాదు, ఎవరి వలన నీ రాజ్యానికి క్షేమం ఉంది, ఎవరి వలన నీ రాజ్యానికి నష్టం లేదా నీ వంశానికి నష్టం ఇహనైనా తెలుసుకొని సంధి చేసుకోమని నీ కొడుకు ఇప్పుడైనా చెప్పు, మించిపోయింది లేదు. ఈ విధంగా ఇండైరెక్ట్గా సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. వాక్యం ఉవాచ మధుసూదన, మధుసూదనుడు ఇట్లా నేను ఈ విధంగా బాధపడుతున్న అర్జునుడిని చూసి మధుసూదనుడు తానేదో చెప్పడం మొదలుపెట్టాడు అని కృష్ణుడిని ఇక్కడ మధుసూదనుడు అనే నామంతో సంజయుడు సంబోధించడం జరిగింది. ఏం చెప్తున్నాడు అంతరార్థం ఏమిటో తెలిసిన ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. మధుసూదనుడు మధు అనే ఒక భయంకరమైన రాక్షసుడు దేవతలను పీడిస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడిని సంహారం చేశాడు కాబట్టి మధుసూదనుడు అనే పేరు ఆ స్వామికి వచ్చింది. అలాగ రాక్షసుల్ని సంహరించి దేవతలను పరిరక్షిస్తూ ఉండే శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు అయిన కృష్ణ భగవానుడే అర్జునుడు పక్కన నుంచోనున్నాడు. అంటే ఏమిటో తెలుసా? నీ పిల్లలు అందరూ బ్రతికి ఇంటికి రారు. నీ పిల్లలు మొత్తం బ్రతికి ఇంటికి వచ్చి గెలిచి వచ్చాము అని మంగళహారతులు పట్టించుకుంటారేమో అంతపురంలో ఉన్న స్త్రీలతో అనుకునేవు నువ్వు, వాళ్ళు ఇంటికి రారు. మరి ఏమొస్తాయి? వాళ్ళ కళేబరాలు వస్తాయి. ఎందుకలాగా? మధుసూదనుడు మహామహా రాక్షసుల్ని మర్దించి దేవతలను సంరక్షించిన, లేదంటే అధర్మాన్ని అణగొట్టి ధర్మాన్ని స్థాపించే శ్రీ మహావిష్ణువే కృష్ణ భగవానుడై అర్జునుడి పక్కన నిలబడి ఉన్నాడు. కాబట్టి అర్జునుడు లేదా పాండవులు గెలవడం తథ్యము, నీ కొడుకులందరూ ఓడిపోవడం తథ్యము. ఓడిపోయి ఆగుతారా అంటే లేదు, కళేబరాలుగా మారిపోతారు. కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైతే మించిపోయింది లేదు. వెళ్ళి అక్కడ జరగబోతున్నా లేదా జరుగుతూ ఉన్న యుద్ధాన్ని ఆ పిచ్చి నీ కొడుకులకి సంధి ఒప్పించు, అదొక్కడే తరుణోపాయము. ఉత్తములకు బుద్ధి బాగా పనిచేస్తూ ఉంటుంది, నీ బుద్ధి సరిగ్గా పనిచేస్తుంటే ఇప్పుడైనా సరే కనీసం ఆ ప్రయత్నం చెయ్యి అని సంజయుడు తనకు రాజైన ధృతరాష్ట్రుడికి ఈ మంత్రి గారు సలహా ఇస్తున్నారు. సరే, ఈ పాండుపుత్రులు పాండవుల మీద ఈ ధృతరాష్ట్రుడికి ప్రేమ ఉన్నా లేకపోయినా తన కొడుకుల మీద ప్రేమ ఉంటుంది కదా. సరే, వాళ్ళని ఎలా అయినా కాపాడుకుందాము అని ధృతరాష్ట్రుడు చెప్పాలని ప్రయత్నం చేసినా కొడుకులు వింటారా? పరిస్థితి ఎప్పుడో చేదాటిపోయింది. మొక్కే వంగనిది మానయ్యాక వంగుతుందా అంటే వంగదు. చిన్నప్పటి నుంచి కొడుకుల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి వాళ్ళు స్వార్థపు ఆటలు ఆడుతుంటే వాళ్ళని ఆడనిచ్చి వాళ్ళు బాగా ఎదిగిపోయిన తర్వాత ఈ ముసలిరాజు చెప్తే మాత్రం కొడుకులు వింటారా? నీళ్లు నములుతో బాధపడుతూ సంజయుడు చెప్పేవి ధృతరాష్ట్రుడు అంతఃపురంలో కూర్చొని ఆలకిస్తున్నాడు. ఆలకించడం తప్ప ఒక వయసు వచ్చాక చేసేది ఏమీ లేదు. కాబట్టి అర్జునుడు తన వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ దయతో, ప్రేమతో, సానుభూతితో, అయ్యో పాపము అనే ఒక సహృదయంతో కళ్ళ నిండా నీళ్లు నింపుకుని పాపము ధనుర్బాణాలు పక్కన పడేసి బాధపడుతూ ఉన్నాడు. చెప్పాల్సిందంతా చెప్పేసి ధనుర్బాణాలు పక్కన వేసేసి ఏడుస్తున్నాడు అర్జునుడు. అంటే హృదయం పాపం దౌర్బల్యానికి గురైందనమాట, మెల్ట్ అయిపోయింది. రకరకాల సందేహాలు, ఆలోచనలు, భావజాలాలు. ఇప్పుడు ఆ అర్జునుడిని ఓదార్చుతూ మధుసూదనుడైన కృష్ణ భగవానుడు చెప్పడం ఆరంభం చేశాడు. కాబట్టి ఇక నుండి అన్నీ స్వామి చెప్పే శ్లోకాలు వస్తాయి. ప్రతీది ఒక అమృతపు గుళిక. మన జీవితంలో మనం అప్లై చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళందరూ బాగుపడతారు, బాగుపడ్డారు కూడా. కాబట్టి ఏది మిస్ అవ్వకూడదు. స్వామి చెప్పేది, స్వామి గళం నుండి వచ్చింది ప్రతీదీ కూడా మనకి శిరోధార్యము. పాటించిన వాళ్ళ జీవితాలు ధన్యమవుతాయి, మంగళప్రదములు అవుతాయి, సకల సౌభాగ్యాలతో ఆనందంతో ఉంటారు, జీవితాన్ని తరింపజేసుకుంటారు. కాబట్టి స్వామి చెప్పిన గీతావాణి వినాలి, తెలుసుకోవాలి, ఆ విధంగా ఆచరించాలి అనే ఒక బుద్ధి కలిగి ఉండాలి, ఆచరించడానికి ప్రయత్నించాలి. బాగుపడడానికి జీవితంలో ఇదొక్కటే మార్గం గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.